Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
మెగా హీరోలో sai dharam tej, Varun Tej, Vaishnav Tej career ప్రారంభంలో హిట్లు కొట్టారు. కానీ ఆ తర్వాత సరైన సక్సెస్ లేక సతమతమవుతున్నారు. sai dharam tej కెరీర్లో మాస్ హిట్లు సాధించి దూసుకెళ్లారు. అయితే ఎప్పుడైతే యాక్సిడెంట్ అయ్యిందో అప్పటి నుంచి స్పీడ్ తగ్గించారు. యాక్సిడెంట్ తర్వాత చేసిన Cinema విరూపాక్ష. ఈ Cinema బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ సాధించింది. దాదాపు వంద కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ఆ తర్వాత సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై గాంజా శంకర్ అనే సినిమాను అనౌన్స్ చేశారు. అయితే ఇప్పటి వరకు సెట్స్ పైకి వెళ్లలేదు. వరుణ్ తేజ్ కెరీర్ లో ముకుంద, కంచె, ఫిదా, ఎఫ్ టూ ఇలా హిట్లు ఉన్నాయి. కానీ ఆ తర్వాత సరైన కథలు ఎంచుకోకపోవడం వలన వరుసగా ఫ్లాప్లు చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఆపరేషన్ వ్యాలంటైన్, మట్కా అనే రెండు సినిమాలు చేతిలో ఉన్నాయి. ఈ రెండు సినిమాలతో హిట్ కొట్టాల్సిన పరిస్థితి. ఇక వైష్ణవ్ తేజ్ ఉప్పెన అంటూ తొలి సినిమాతోనే బ్లాక్ బస్టర్ సాధించాడు. ఆ తర్వాత కొండపొలం, రంగరంగ వైభవంగా, ఆదికేశవ అంటూ సినిమాలు చేశాడు. కానీ ఏ Cinema కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. ఇప్పుడు వైష్ణవ్ తేజ్ చేతిలో ఒక్క Cinema కూడా లేదు. ఈ ముగ్గురు తేజ్ లో సక్సెస్ సాధించే ట్రాక్ లోకి రావాల్సిన పరిస్థితి, లేదంటే వెనకబడిపోతారు. ఇప్పుడు ఇండస్ట్రీలోకి కొత్త వాళ్ళు వస్తున్నారు. డిఫరెంట్ సినిమాలు చేస్తూ కెరీర్ లో దూసుకెళ్తున్నారు. ఇలాంటి టైంలో గ్యాప్ లేకుండా సినిమాలు చేయాలి. విభిన్నమైన కథా చిత్రాలతో ప్రేక్షకులను ఆకట్టుకుని సక్సెస్ సాధించాలి. లేకపోతే జనాలు మర్చిపోయే పరిస్థితి ఉంది. మెగా హీరోల్లో చిరు, పవన్, ఆ తర్వాత చరణ్, బన్నీ సక్సెస్ సాధించారు. కెరీర్ లో హిట్ ఫ్లాప్లతో సంబంధం లేకుండా వెళ్తున్నారు. ఆ తర్వాత వచ్చిన ముగ్గురు తేజ్లో ఫ్లాప్లతో సతమతమవుతున్నారు. మరి ఈ ముగ్గురు మెగా హీరోలు మళ్ళీ ట్రాక్ లోకి వస్తారేమో చూడాలి.